హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం గులాబీ మొక్క గురించి మాట్లాడుకుందాం. మా ఇంట్లో పూసిన గులాబీ పువ్వులు చూడండి. మొక్కలు చిన్నవైన పువ్వులు మొక్క నిండా పూస్తున్నాయి, పెద్ద సైజులో పూస్తున్నాయి. 1 month back last rose వీడియోలో గులాబీ మొక్కలో కొమ్మలు బాగా వచ్చి మొగ్గలు రావడానికి ఏం చేయాలో చెప్పాను. ఈ వీడియో దాని కంటిన్యూషన్ అండి. మొగ్గలు రావడం మొదలయ్యాక గులాబీ పువ్వులు పెద్ద సైజులో పూయడానికి ఏ Fertilizer ఇవ్వాలో చెప్తాను. అలాగే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి గులాబీ మొక్కను ఏ విధంగా సంరక్షించుకోవాలో, ఓవర్ వాటరింగ్ అవ్వకుండా, వేర్లు కుళ్ళిపోయి రూట్ రాట్ అయ్యి మొక్క చనిపోకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనం ఎంతో ఇష్టంతో పెంచుకుంటున్న గులాబీ మొక్క పాడవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ రెయినీ సీజన్ కాబట్టి గులాబీ పువ్వులు మంచిగా పూస్తాయి. ఫస్ట్ టిప్ ఏంటంటే మీ గులాబీ మొక్కలను వర్షం పడినప్పుడు ఖచ్చితంగా వర్షంలో పెట్టండి. ఈ సమయంలో సమ్మర్ వెళ్ళిపోయింది కాబట్టి మొక్కని ఇంకా షేడ్లో పెట్టకూడదు. వర్షాకాలంలో వర్షంలోనే ఓపెన్ ఏరియాలోనే పెట్టాలి. వర్షపు నీటి వల్ల మొక్కలో కొత్త కొమ్మలు వచ్చి గుబురుగా పెరుగుతుంది. రెండవ టిప్ ఏంటంటే 7 లీవ్స్ బ్రాంచ్, సక్కర్ బ్రాంచ్ అంటారు. అలాంటివి మీ మొక్కలో వస్తే వాటిని వెంటనే కట్ చేసి తీసేయండి. ఇప్పుడు అన్నీ గ్రాఫ్టెడ్ రోజెసే ఎక్కువ వస్తున్నాయి కదా, ఇవన్నీ గ్రాఫ్టెడ్ రోజెసే అండి. ఈ గ్రాఫ్టెడ్ పోర్షన్ కింద ఏవైనా కొమ్మలు వస్తే వాటిని సక్కర్స్ అంటారు. ఇది గ్రాఫ్టెడ్ పోర్షన్. నార్మల్గా వచ్చే కొమ్మలు గ్రాఫ్టెడ్ పోర్షన్కి లేదా గ్రాఫ్టెడ్ పోర్షన్కి పైన వస్తాయి. అవి హెల్దీ బ్రాంచెస్. వాటికి 5 లీవ్స్ ఉంటాయి. ఏవైతే గ్రాఫ్టెడ్ పోర్షన్కి కింద వస్తాయో ఇవి చూడండి, కింద వచ్చాయి కదా, వీటిని సక్కర్ బ్రాంచెస్ అంటారు. ఇవి వర్షాకాలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి. 7 లీవ్స్ ఉంటాయి ఈ సక్కర్ బ్రాంచెస్కి. నార్మల్గా రోజెస్కి 5 లీవ్స్ ఉంటాయి, అవి హెల్దీ బ్రాంచెస్. ఈ సక్కర్స్కి 7 లీవ్స్ ఉంటాయి. అలాంటివి వస్తే కనుక వెంటనే కట్ చేసి తీసేయండి. తీయకపోతే ప్లాంట్ ఫ్లవర్స్ని ప్రొడ్యూస్ చేయడం ఆపేస్తుంది. మొత్తం ప్లాంట్ ఎనర్జీ అంతా ఈ సక్కర్ బ్రాంచెసే తీసేసుకుంటాయి. అసలైన మొక్కకు ఎనర్జీ అందక సరిగ్గా పువ్వులు పూయదు. కాబట్టి వర్షాకాలంలో సక్కర్ బ్రాంచెస్ మీ గులాబీ మొక్కలో వస్తే మటుకు వాటిని గుర్తించి వెంటనే తీసేయండి. వాటికి 7 లీవ్స్ ఉంటాయి, గ్రాఫ్టెడ్ పోర్షన్కి కింద వస్తాయి. ఈ 2 పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా సక్కర్ బ్రాంచ్ని ఐడెంటిఫై చేయగలరు. టిప్ 3 సాయిల్ అండి. మీరు గులాబీలను మట్టిలో కనుక పెంచుకున్నట్లయితే మధ్య మధ్యలో మట్టిని ఎండనివ్వండి. ఆ తర్వాత వాటరింగ్ చేయండి. మధ్యలో ఒకసారి ఇలా సాయిల్ని లూజ్ చేయండి. నేనైతే కోకోపీట్లో రోజెస్ని పెంచుతున్నాను. ఎక్కువ వర్షం పడినా కూడా ఎక్సెస్ వాటర్ అంతా ఈజీగా డ్రైన్ అయిపోతుంది. మొక్క రూట్ రాట్ అయ్యి పాడయ్యే ఛాన్సెస్ తక్కువ. కోకోపీట్ రోజెస్కి బెస్ట్ మీడియం అండి. నేను ఫస్ట్లో ఫెయిల్ అయ్యాను గులాబీలను పెంచడంలో. కోకోపీట్లో వేసాక నాకు మంచి రిజల్ట్స్ వచ్చాయి. గులాబీ మొక్కలు బాగా పెరుగుతున్నాయి.
ఇదైతే జనవరిలో కొన్న మొక్క, చాలా బాగా పెద్ద సైజులో మొక్క నిండా పువ్వులు పూస్తుంది. మీరు సాయిల్లో గులాబీలను పెంచుతున్నట్లయితే అప్పుడప్పుడు టిల్లింగ్ చేసి సాయిల్ లూజ్ చేయాలి. డ్రైనేజ్ హోల్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. మనం వాటరింగ్ చేయగానే 1 మినిట్లో వాటర్ డ్రైన్ అయిపోవాలి. ఎక్కువసేపు కుండీలో నీళ్లు నిలవ ఉండిపోకూడదు. ఎప్పుడైతే వాటర్ ఈజీగా కన్నాల నుండి వస్తున్నాయో అదే మంచి పర్ఫెక్ట్ సాయిల్ రోజెస్కి అని అర్థం. అసలే వర్షాకాలం కాబట్టి కంటిన్యూగా 2-3 రోజులు వర్షాలు పడినప్పుడు ఓవర్ వాటరింగ్ వల్ల డ్రైనేజ్ హోల్స్ సరిగ్గా లేక మట్టి మిశ్రమం సరిగ్గా పర్ఫెక్ట్ సాయిల్ యూజ్ చేయకపోతే వాటర్ కుండీలో నిలవ ఉండి రూట్ రాట్ అయిపోతుంది. వేర్లు కుళ్ళిపోయి ఫంగస్ అటాక్ అయ్యి మొక్క చనిపోతుంది. కోకోపీట్లో నాకు ఆ ప్రాబ్లం అస్సలు రాలేదు. కోకోపీట్లో గులాబీలు ఎలా పెంచుకోవాలో వీడియో చేశాను. అది మీకు డిస్క్రిప్షన్లో పైన ఐ బటన్లో లింక్ ఇస్తాను, కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. టిప్ 4 ఏంటంటే మీ దగ్గర టర్మరిక్ పసుపు ఉంటే ఒక పావు స్పూన్, 1/4 స్పూన్ ప్రతి కుండీలో వేయండి నెలకొకసారి. వర్షాకాలంలో ఎక్కువ ఇన్సెక్ట్స్, ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది సాయిల్లో. ఈ పసుపు న్యాచురల్ ఇన్సెక్టిసైడ్ అండ్ ఫంగిసైడ్ లాగా పనిచేస్తుంది. మీ దగ్గర టర్మరిక్ లేకపోతే వేపపిండి, నీమ్ పౌడర్ ఒక చెంచా వేయండి. లేదా మంచి ఫంగిసైడ్ పౌడర్ సాఫ్ బాగుంటుంది, అది అర చెంచా 20 రోజులకు ఒకసారి ప్రతి గులాబీ కుండీలో వేసి వాటరింగ్ చేసేయండి. లేదా సాఫ్ 2 గ్రామ్స్ 1 లీటర్ వాటర్లో కలిపి ఒక్కో మొక్కకు అర లీటర్ చొప్పున ఇవ్వండి. టిప్ 5 ప్రూనింగ్. గులాబీ మొక్కలకు సాఫ్ట్ ప్రూనింగ్ ఈ సమయంలో చేయాలి. పువ్వులు పూసి వాడిపోయాక వాటిని మొక్కకు అలానే ఉంచకుండా కట్ చేసి తీసేయండి. మంచి ప్రూనర్ తీసుకుని శానిటైజర్తో శుభ్రం చేసి ప్రూనర్ని అప్పుడు కట్ చేయండి, డైబ్యాక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఎండిపోయిన కొమ్మలు ఉంటే వాటిని కూడా కట్ చేయండి. హెల్దీగా ఉన్న స్టెమ్స్ మాత్రమే మొక్కకు ఉంచండి. అలాగే పసుపు రంగులోకి మారుతున్న ఆకులు, ఓల్డ్ లీవ్స్ ఉంటే వాటిని తీసేయండి. డిసీజ్ వచ్చిన లీవ్స్ అలాంటివి ఉంచకూడదు. లీవ్స్ తీసిన నోట్ పాయింట్స్ నుండి కొత్త చిగుర్లు వస్తాయి. వర్షాకాలంలో ఖచ్చితంగా ఈ పని చేయండి. ఓల్డ్ లీవ్స్, ఎల్లో లీవ్స్ వల్ల ఫంగస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. టిప్ 6 ఏంటంటే ఫెర్టిలైజర్. ఇప్పుడు చెప్పే ఫెర్టిలైజర్ గులాబీల్లో మొగ్గలు రావడం మొదలయ్యాక పెద్ద సైజులో మొగ్గలు పెరిగి పువ్వులు పెద్దగా పూయడానికి మాత్రమే అండి. లాస్ట్ మంత్ రోజ్ వీడియోలో కొత్త చిగుర్లు, కొమ్మలు, మొగ్గలు రావడానికి ఫెర్టిలైజర్ చెప్పాను. మొక్కలో మొగ్గలు రావడం మొదలయ్యాక ఆ ఫెర్టిలైజర్ ఆపేసి ఇప్పుడు నేను చెప్పే ఫెర్టిలైజర్ ఇవ్వాలి. పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. పొటాషియం వల్ల పువ్వులు పెద్ద సైజులో గుండ్రంగా అందంగా క్వాలిటీ ఫ్లవర్స్ పూస్తాయండి. ఇది NPK 0:0:50. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉండదు, కేవలం పొటాషియం మాత్రమే 50% ఉంటుంది. బడ్డింగ్ స్టేజ్లో మొగ్గలు రావడం మొదలయ్యాక ఈ NPK 0:0:50ని గులాబీ మొక్కకి ఇవ్వాలి. ఇది 2 గ్రామ్స్ తీసుకొని ఇలా కుండీలో మొక్క మొదట్లో చుట్టూ వేసి ఒకసారి సాయిల్తో కలిపేసి వాటరింగ్ చేసేయాలి.
ఇంకొక పద్ధతి, ఇదే NPK 0:0:50ని 2 grams 1 litre వాటర్లో డైరెక్ట్గా కలిపేసి బాగా మిక్స్ చేసి ఆ వాటర్ని మీరు అర లీటర్ చొప్పున 2 మొక్కలకి ఇవ్వండి. ఈ NPK 0:0:50ని మీరు మొగ్గలు ఉన్న సమయంలో వారానికి 2 సార్లు ఇస్తే చాలు. 2 గ్రాములు, అంతకంటే ఎక్కువ ఇవ్వకండి. మీ దగ్గర NPK 0:0:50 లేకపోతే ఆల్టర్నేట్గా రెడ్ పొటాష్ ఇవ్వచ్చు. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అని కూడా అంటారు. ఇది పొటాషియమే. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వచ్చు. ఇది కూడా 2 గ్రామ్స్, 2 గ్రాములు ఇలా మొక్క మొదట్లో వేసి వాటరింగ్ చేసేయాలి, అంతే. మీకు కెమికల్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం ఇష్టం లేకపోతే ఆర్గానిక్లో బనానా పీల్ లిక్విడ్ ఫెర్టిలైజర్ లేదా ఆనియన్ పీల్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వండి. పొటాషియం ఎక్కువ శాతం ఉండేవి ఇస్తే పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.